Audio Jungle. Audio Jungle.
Welcome to B S five News. Nizamabad జిల్లా బోధన్ మండలంలో పెంటఖుర్దు గ్రామంలో దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది దేవి నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభమవుతున్నాయి. అక్టోబర్ రెండవ తేదీన విజయదశమితో ముగుస్తాయి. నవరాత్రుల ప్రారంభం, ముగింపు తేదీలు: నవరాత్రి ప్రారంభం సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. నవరాత్రి ముగింపు అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు విజయదశమి. నవరాత్రుల ప్రాముఖ్యత, ప్రత్యేకత సాధారణంగా నవరాత్రులు తొమ్మిది రోజులుగా జరుపుతారు. అయితే ఈ ఏడాది పండితుల అభిప్రాయం ప్రకారం నవరాత్రులు పది రోజులు ఉంటాయి. పదకొండవ రోజు విజయదశమి జరుపుతారు. నవరాత్రుల్లో దుర్గాదేవి తొమ్మిది రూపాలను పూజిస్తారు. ఒక్కో రోజు ఒక్కో రూపంలో అమ్మవారిని ఆరాధించడం సాంప్రదాయం. తెలుగు ప్రజల ప్రత్యేక నవరాత్రి వేడుకలు తెలంగాణలో బతుకమ్మ, ఆంధ్రప్రదేశ్లో కన్నక దుర్గమ్మ అమ్మవారిని నవరాత్రి సందర్భంగా ప్రత్యేకంగా పూజిస్తారు. ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక నైవేద్యాలు, అలంకరణలు, పూజా విధానాలు అనుసరిస్తారు. సాధారణ సాంప్రదాయం ఉపవాసం, పూజలు, శ్రీ దుర్గా సప్తశతి పఠనం, ప్రతిరోజు అమ్మవారి యొక్క ఒక రూపాన్ని ప్రార్థించటం, బాలికలకు కుంకుమార్చన, శుభ బాలికలకు కుంకుమార్చన, పూజా విధులు చేయడం ప్రధానంగా కనిపిస్తుంది. సంక్షిప్తముగా రెండు వేల ఇరవై ఐదులో దేవీ నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు జరుగుతాయి. ఈ కాలంలో దుర్గాదేవి వివిధ రూపాలను భక్తులకు భక్తితో పూజిస్తారు. పూజా కార్యక్రమం అయిన అనంతరం ప్రత్యేకత తొమ్మిది రోజులు అన్నదాన కార్యక్రమం, దేవీ నవరాత్రుల ఉత్సవాలు సాయి పటేల్, గ్రామ పెద్దలు, చిన్నలు, భక్తులు, గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో జరుపుకుంటారు. దేవీమాతకు తొమ్మిది రోజులు పవిత్రమైన పూజా కార్యక్రమాలు జరుపుకుంటారు.
యతీశ్వర గోత్రోద్భవస్య
మంచి మంట దగ్గర నుంచి
రాములనామధేయస్య ధర్మపతి సమేతస్య కవితానామ్యః సాయితేజనామధేయస్య అమూల్యానామ్యః.
రామన్న రామన్న చిన్నోడు. కానీ ఏంటంటే.